అందరికీ నమస్తే, Udaya Kiranaalu vlogsకి స్వాగతం. ఈరోజు వీడియో ఏంటంటే, మాకు పోస్టింగ్ వచ్చింది, మేము వెళ్ళిపోతున్నాం, అన్నీ తీసేసాం, సర్దేసుకున్నాం కూడా. నేను వీడియో పెడతానన్నాను కదా, జంతువుల గురించి చెప్తాను, చూపించలేను అనమాట. నైట్ వస్తాయి కదా అవి, ఆ టైంలో ఇదంతా చీకటిగా ఉండిద్ది, అందుకని చెప్పి నేను వీడియో తీయలేను. నేనేం చూసానో చెప్తాను ఈ వీడియోలో అయితే. ఇంకా మొక్కలన్నీ కూడా తీసేసాం, అన్నీ ఖాళీ చేసేసాం, అన్నీ తీసేసాం అనమాట. అన్నీ ప్యాక్ అయిపోయినాయి. పోస్టింగ్ వచ్చిన దగ్గరికి కూడా వెళ్ళిపోయినాయి కూడా సామాన్లు. ఇది లాస్ట్ వీడియో అనమాట. ఇంకైతే కరివేపాకు చెట్టు ఇక్కడుండి చక్కగా కోసుకుంటాం, ఇవన్నీ మిస్ అయిపోతాము. ఈ చుట్టుపక్కలంతా తిరిగి, ఈ పక్కన పార్కు, ఇంకా ఆడుకున్నవన్నీ పిల్లలు ఆడుకునేవన్నీ, అక్కడేమో వాలీబాల్, క్రికెట్ అన్నీ ఆడుకోవచ్చు అనమాట. అక్కడ గ్రౌండ్ అనమాట. ఎంత బాగుందో ఈ ప్లేస్. ఇక్కడ సింగిల్స్, ఈ ఎదురు సింగిల్ మెన్లు ఉంటారనమాట. అటు ఆఫీసర్స్ క్వార్టర్స్ ఉంటాయి. ఆ ట్యాంక్కి వెళ్ళి ఇంకా అయితే ఇక్కడ వరకు కూడా నెమళ్ళు వస్తాయన్నమాట. నెమళ్ళు అయితే ఆ నెమలి కూతుల్ని మేము మిస్ అవుతాం. ఇప్పుడు దాకా అరిచింది, అదేమో ఒత్తిది పక్షి, నైట్ కూడా అరిచిద్ది. ఎంత పెద్ద సౌండ్ చేసిద్ది అంటే అంత పెద్ద సౌండ్ చేసిద్ది, ఉత్తదే ఉత్తదే అన్నట్టుగా అరిసిద్ది అనమాట. అది మా పల్లెటూరులో పొలాల్లో కూడా సేమ్ అలాగే అరిస్తే అప్పుడు మా అమ్మ అది ఒత్తిది పిట్ట అని చెప్పింది అనమాట. అందుకని ఆ పిట్టని నేను అలా పిలుస్తాను. ఇంకేంటంటే నైట్ టైంలో నీళ్ళగాయలు వస్తాయి, పొద్దున సాయంత్రం కోతులు వస్తాయి. ఇవంతా ఎక్కి పూల మొక్కలను కూడా ఆగం చేస్తాయి. ఇంకా నేను ఈ ఎదురులోనే ఉడుమును కూడా చూశాను అనమాట. ఉడుము చూశాను, నీళ్ళగాయలు, కోతులు, ఇంకా నా కళ్ళతో నేను నక్కను కూడా చూసా, రియల్ నక్కని. అది ఎక్కడ ఏ పార్కుల్లో ఉన్నాయో, జూల్లో ఉన్నాయో ఎక్కడ కాదనమాట, ఏ జూ పార్కుల్లో కాదు. నేను నా కళ్ళతో ఎక్కడ చూసానంటే ఇక్కడ చూసానమాట. అక్కడ మూల ఆ రోడ్డు మీదే ఉందన్నమాట. ఆ రోడ్డు మధ్యలో నుంచి అరుస్తుంది. నైట్ టైంలో నక్కలు కూడా అరుస్తూ ఉంటాయి. ఎంత బాగా అరుస్తాయంటే నక్కలు అరవంగానే కుక్కలు అరవడానికి స్టార్ట్ చేస్తాయి. ఎన్ని జంతువులు ఉంటాయి అన్నమాట.
నక్కల సౌండ్ అయితే ఎంత బాగా వినిపించిద్దో. ఈ జంతువులు నీళ్ళగాయలు వచ్చేమి ఈ మొక్కల్ని తింటూ ఉంటాయన్నమాట. ఇంకా ఏమో నెమిళ్ళు పొద్దున్నే అరుస్తాయి చక్కగా. ఆ నెమిళ్ళ కూతలు ఏంటంటే మేము వచ్చి ఇక్కడ బాల్కనీలో ఇక్కడ చైర్ తీసేసి నేను ఇక్కడ వేసాను. ఈ చైర్లో కూర్చుని మేము ఇక్కడ వేసుకున్నాము. ఎంత చక్కగా వింటాము. అన్నీ మిస్ అయిపోతున్నాం, వెళ్ళిపోతున్నాం. నేను ఈ వీడియో ఎప్పుడు పెడతాను? ఎంత అలవాటైపోయింది కదా ఇక్కడ వెళ్ళడానికి చాలా బాధగా ఉంది. మొక్కలైతే మన తెలుగు వాళ్ళే చిక్కారు, తెలుగు వాళ్ళకైతే ఇచ్చేసాను. అసలు మాకు పోస్టింగ్ వచ్చింది, నాకు సామాన్ సర్దుకుని పంపించిన దగ్గర నుంచి ఒకటి బాధ అనమాట. ఏంటంటే ఆ బాధ, ఇలా ఉంటారా మనుషులు అనేలాగా. మా పైన కింద మా యూనిట్, ఇక్కడ యూనిట్లు అంటారు కదా, అలా కనీసం వాళ్ళు వచ్చి వాటర్ అన్నా కావాలా? మేము సామాన్లు పంపించాక ఎన్ని 3 రోజులు ఉన్నాము. సరే మంచినీళ్ళు అన్నా తీసుకోండి, ఈ బాటిల్ ఆ బాటిల్ అని కూడా ఒక బాటిల్ వాటర్ కూడా ఇవ్వలేదన్నమాట. ఏం చెప్పాలి, మనసులు మనస్తత్వాలు ఏంటో ఏంటో మరి అలా ఉంది ఈ ప్రపంచం. ఇంకైతే ఈ ప్లేస్ అంతా మిస్ అవుతామన్నమాట. ఇక్కడ నుంచి చక్కగా కర్రతో నేను కరివేపాకు కోసుకుంటా ఉంటా. మేము వెళ్ళేటప్పుడు బిగించిన పార్క్. మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం ఉంటానండి.
ఇంకైతే అక్కడి నుంచి అయితే వచ్చేసాము. ఇప్పుడు చానాళ్ళ తర్వాత అయితే వీడియో పెడుతున్నాను అనమాట. కోతులే కాదు, కోతులు, నీలగాయలు, నెమిళ్ళు, ఇంకా ముళ్ళ పందులు, అడవి పందులు, నక్కలు, ఇన్ని ఇన్ని జంతువులు ఉంటాయన్నమాట. కానీ వీడియో తీయడానికి కష్టం. నక్కలేమో నైట్ వస్తాయి, నీలగాయలు నైటే వస్తాయి. ఇంకా ముళ్ళుతో ఉంటాయి ముళ్ళ పందులు, అవి కూడా నైట్ ఓ తెగ తిరుగుతాయి అన్నమాట. అవి తీయడానికి, వీడియో తీయడానికి కుదరదు. ఇంకా ఇలా అయితే ఇంకా చెప్తున్నాను అనమాట. ఇంకా అయితే అక్కడి నుంచి అయితే వచ్చేసామన్నమాట.
ఇంకా అయితే అన్ని జంతువులు అయితే ఉంటాయి అన్నమాట. ఈ జంతువులన్నీ నైట్ వస్తాయి. ఇంకా అయితే వీడియో అయితే తీయలేము, కనపడతాయి మాకు, వీడియోకైతే కనపడవు, అంత లైట్ వెలుగు ఉండదు కదా. ముందు వేస్తారు, సింగిల్ మ్యాన్లు ఉంటారనమాట. అక్కడ పెద్ద లైట్ ఉండిద్ది, పెద్ద స్తంభం అనమాట. ఆ లైట్ వేస్తారు, కానీ అంత వెలుగు ఇక్కడ దాకా వచ్చి కనిపించవు అనమాట. అవి తీయలేము. ఎలా వీడియో తీద్దాం అనుకుంటానా, అవి కనిపించవు అనమాట. తీయడానికేమో టక్కున వస్తే వెళ్ళిపోతాయి. ఆడ ముళ్ళ పందులు అయితే అసలు ఎలా వెళ్ళిపోతాయి అంటే రెండు ముళ్ళ పందులు అనమాట. తిరుగుతూనే ఉంటాయి. 7 అయిందనుకో తిరుగుతూనే ఉంటాయి. అడవి పందులు ఆ టైంకే వస్తాయి. నీలిగాయలేమో 11ంటికి అలా వస్తాయి అన్నమాట. ఈ నక్కలు నైట్ టైంలో అరుస్తూనే ఉంటాయి. ఇదిగో ఈ మూల మీదకైతే ఒకసారి అయితే నక్క దగ్గరలోకి వచ్చిందనమాట. అప్పుడైతే నేను చూసాను నైట్ టైంలో, నేను రియల్గా చూసాను అనమాట నక్కని. ఇంకా అయితే అక్కడి నుంచి వచ్చేసాం. పోస్టింగ్ సామాన్లు పోస్టింగ్ వచ్చిన దగ్గర పంపించేసాము. క్వార్టర్ ఖాళీ చేసాము. ఇంటికి వచ్చినాక ఈ వీడియో పెడుతున్నాను అనమాట. ఇంకా అయితే చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో. చాలా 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 అంటే చాలా బాధ అనిపించింది. అక్కడి నుంచి వచ్చేసాము, ఇంటికి కూడా వచ్చేసాము అనమాట. ఇంటికి కూడా వచ్చి చాలా రోజులు అవుతుంది. వచ్చేటప్పుడు అయితే ఆ ప్లేస్ వదిలేసి వచ్చేటప్పుడు చాలా బాధ అనిపించింది. అయితే ఇలా అయితే వదిలేసి ఇంటి ఇక్కడ 2 సార్లు పోస్టింగ్ వచ్చింది అనమాట. మాకు కొత్తగా ఏమి అనిపించలా, 2 సార్లు వచ్చింది. ఒక్కసారి అయితే కొత్తగా అనిపించేది, వెళ్ళేటప్పుడు అంత బాధ అనిపించేది కాదు, మాకు అంత కొత్త ఏమి అనిపించేది అనమాట. అయితే వచ్చేసాము. ముందేం వాయిస్ వీడియో తీస్తానే చెప్పేశాను, కొంచెమేమో ఇంటికి వచ్చినాక వాయిస్ ఓవర్ ఇస్తా మాట్లాడదు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం, ఉంటానండి.